Hi hello guys, welcome back to our channel Manidrider. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వచ్చేసి Thunderbird 500 కదా. నేను ఈ బండి తీసుకునేప్పుడు చాలా మంది దీన్ని వద్దన్నారు. దీనికి బదులు 350 తీసుకోరా లేదా క్లాసిక్ తీసుకో, 500 ఎందుకు, మెయింటెనెన్స్ ఎక్కువ వస్తుంది అన్నారు. ఒకడేమో మెయింటెనెన్స్ ఎక్కువ వస్తుంది, ఇంకోటేమో మైలేజ్ రాదు, ఇంకోటేమో రీసేల్ ఉండదు, ఇంకా దీన్ని అమ్ముకోలేవు, ఎందుకు ఇవన్నీ నీకు అవసరమై బండి అంటాడు. అబ్బా ఇంకొకడు ఒకటి చెప్తానే అంటాడు, మనం తీసుకోవాలనుకునేది మనం తీసుకోవాలని వెళ్ళి తీసుకొని వచ్చాక మళ్ళీ ఇల్లు ఏమంటారు, దీనికి ఇంత ప్రైస్ అవసరమా, ఈ డబ్బులు కదా వస్తుంది, ఈ డబ్బులు కారు వస్తుంది, ఒక్కోడు ఒకటి ఇలా అంటానే ఉంటాడు. అవన్నీ పట్టించుకోకుండా మనమైతే మనకు కావాల్సిన బైక్ అయితే తీసుకున్నాం. వీళ్ళు మెయింటెనెన్స్ ఎక్కువ వస్తున్నారు కదా, దాని సంగతి కూడా చూద్దాం ఇవాళ. ఇంకా మెయింటెనెన్స్ ఎంత వస్తుందో కాసేపట్లో మనమే తెలుసుకుందాం, వెయిట్ చేయండి. ఇంతలో ఇంకా మైలేజ్ విషయం మాట్లాడుకుందాం. మామూలుగా 350 అయితే నాకు తెలిసి 35 లేదా 40, 35 to 40 మధ్యలోనే వస్తుంది. మీ దగ్గర ఎవరి దగ్గర 350 ఉంటే కామెంట్ చేయండి. నాకు వచ్చేసి ఇది 500 అయినా 35 మైలేజ్ వస్తుంది. మనకు లాంగ్ హైవేస్లో అయితే 35 వస్తుంది, ఇంకా టౌన్లో అయితే 33 అలా వస్తుంది. మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టి ఉంటుంది ఏదాని మైలేజ్ అయినా. కొన్ని ఉన్నాయి 350లు కూడా సైలెన్సర్ మార్చి ఎగ్జాస్ట్ ఇవి మార్చుకొని అవి కూడా 30 వచ్చేవి కూడా ఉన్నాయి. అట్లానే దాన్ని అమ్ముకోలేముగా, ఎవరికి ఏది ఇష్టమైతే అది తీసుకోవాల్సిందే. అదే నేను బైక్ కావాలని సెర్చ్ చేసేప్పుడు ఇంకో అన్న ఇలా కూడా అన్నాడు, ఒరే గుర్రాలది ఏముంది, ఎవడైనా కూడా మెయింటైన్ చేయొచ్చు, కానీ ఏనుగును mainten చేయాలంటే ఎవడి వల్ల కాదు, అందుకే ఎవడు దాని జోలికి పోడు. గుర్రాలు ఫాస్ట్గా పోతాయి కానీ ఏనుగు పోలేదు, కానీ దేనికి ఉండే దానికే ఉంటుంది, దీని గంభీరం గౌరవం దానికి రాదు కదా అని చెప్పిండు. ఇంకా మనం అదంతా వదిలేసి మెయిన్ మ్యాటర్లకే చూద్దాం. ఇంక ఇవాళ మనం వచ్చేసి జనరల్ సర్వీస్ అంటే ఏమేం చేయాలి, ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేస్తాడు, ఎయిర్ ఫిల్టర్ చూస్తాడు, ఆయిల్ ఫిల్టర్ చేంజ్ చేస్తాడు, అంతే. కానీ మనకు వచ్చేసి ఇవాళ ఎక్స్ట్రా ఖర్చు కూడా వస్తుంది. మన దానికి క్లచ్ ప్లేట్లు పోయాయంట, క్లచ్ ప్లేట్లు కూడా చేంజ్ చేయాలి. పైగా మామూలు బండికి దీనికి క్లచ్ ప్లేట్లు 500కి ఇంకా ఎక్స్ట్రా వస్తాయంట. ఇంకా మెయింటెనెన్స్ అంటే దానికి దీనికి ఇవే తేడా వస్తాయి. చూడండి ఎట్లుందో. ఇంకా మీరు ఇప్పుడు చూస్తున్నది అయితే అది క్లచ్ ప్లేట్ల హబ్ అంట. మొత్తం అది పోతే ఇంకా ఎక్కువ ఖర్చు వస్తుంది. అది పోలేదు, బాగానే ఉంది, ఓన్లీ ప్లేట్స్ ఒకటి పోయాయి, ప్లేట్స్ చేంజ్ చేసుకో సరిపోద్ది అన్నాడు. మీరు ఎవరన్నా మీ బండి సర్వీస్ చేసేటప్పుడు పక్కనే ఉండి చూసుకుంటా ఎంజాయ్ చేస్తారా? చేసింటే కామెంట్ చేయండి. మామూలుగా అయితే ఎవరు ఇప్పుడున్న బిజీ లైఫ్లో బండి ఆడిచ్చేసి మళ్ళీ వాళ్ళు సాయంత్రం రమ్మంటే సాయంత్రం వచ్చేది, లేదా మరుసటి రోజు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు అంతే. కానీ అక్కడే ఉండి ఎవరు చూసుకోరు కదా. ఇది చూడండి, క్లచ్ ప్లేట్లు అంటే ఇవి ఏదో రింగ్స్ ఉన్నట్టున్నాయి కదా, నేనైతే ఎప్పుడు చూడలే, ఇప్పుడే చూద్దాం. ఎందుకంటే నేను కూడా ముందు ఎప్పుడైనా సర్వీస్ పెట్టేటప్పుడు బండి అక్కడ పెట్టేసి మళ్ళీ రమ్మనే టైంకి వచ్చి బండి తీసుకుని వెళ్ళేవాడిని. ఈసారి ఎందుకో ఉండి చూద్దాం అనిపించి చూస్తున్నా. ఇంకా మీరు చూస్తే మామూలు బండి క్లచ్ ప్లేట్లకు దీనికి చాలా డిఫరెంట్గా ఉంటుంది. క్లచ్ ప్లేట్లు ఉన్నాయి, వాటి మధ్యలో అవి మళ్ళీ అవి కూడా ఉన్నాయి కదా, క్లచ్ ప్లేట్లు డ్యామేజ్ కాకుండా అవి ఉంటాయి. ఇంకా ఫస్ట్ అయితే ఓన్లీ క్లచ్ ప్లేట్లు చేంజ్ చేద్దాం, వాటి మధ్యలో అవసరం లేదులే డబ్బులు తగ్గుతుందని ఓన్లీ క్లచ్ ప్లేట్లు అనుకున్నాం. కానీ అన్న అవి చూసి ఇవి డ్యామేజ్ అయిపోయాయి, నెక్స్ట్ గైడ్ చేంజ్ చేసుకోవాలి, మళ్ళీ ఆయిల్ ఇదంతా వేస్ట్ అయింది, ఇప్పుడే చేసుకో అన్నాడు. సర్లే ఇంకా చేయనా ఏం చేద్దామని చెప్పాము. ఇక్కడ వీళ్ళైతే ఓన్లీ రాయల్ ఎన్ఫీల్డ్ బండ్లే చేస్తారు. వీళ్ళు తెచ్చే స్పేర్ పార్ట్స్ కూడా మొత్తం రాయల్ ఎన్ఫీల్డ్ కంపెనీ నుంచి మనకు బాక్స్ కూడా ఉంటుంది, చూసుకోండి. ఇంకా నేను క్లచ్ ప్లేట్స్ అంటే ప్లేట్స్ టైప్లో ఉంటాయి అనుకున్నా, ఇది చూడండి రింగ్స్ అంటారు దీన్ని, క్లచ్ రింగ్స్ అనొచ్చు కదా, ప్లేట్లు ఎందుకు పెట్టారో మీకు ఏమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఇవన్నీ చేస్తా అంటే ఇందులో మాకు ఇంకో డౌట్ వచ్చింది, అన్న ఈ రింగ్స్ మొత్తం ఎన్ని ఉన్నాయి ఎందుకు, తక్కువ ఉండాలి కదా అంటే 350కి అయితే తక్కువ వస్తాయి, వీటికి ఎక్కువ వస్తాయి బాబు, 500 కదా అని చెప్పిండు. ఇంకా చాలా మంది క్లచ్ ప్లేట్స్ పోయినాయంటే డ్యామేజ్ అయిపోయి ఉంటాయి లేదా కట్ అయింటాయి అనుకున్నారు కదా, నేను అట్లా అనుకున్నా. కానీ ఈయన పిలిచి చూపిస్తాడు, ఇట్లా కట్ ఏం కావు, వీటి మధ్యలో ఇట్లా స్క్రాచెస్ ఉన్నాయి, లైన్స్ అన్ని ఉన్నాయి. అలా లైన్స్ పడితే క్లచ్ ప్లేట్లు డ్యామేజ్ అయినట్టు మనం చేంజ్ చేసుకోవాలి. అలాగే వదిలేస్తే మొత్తం ఇక్కడ హబ్బు అనిపిస్తుంది కదా, ఈ హబ్బు కూడా పోద్ది, అందుకే మనం ముందే చేంజ్ చేసుకోవాలి అని చెప్పిండు. అలా అని చెప్పి క్లచ్ ప్లేట్లు ఉన్నాయా పోయినాయని జాంకులు ఓపెన్ చేసి చూసుకోలేం కదా అనుకోవచ్చు. అలా చూడాల్సిన అవసరం లేదు, మనం మెకానిక్ దగ్గరికి వెళ్తే ఆయనే చెక్ చేసి చెప్తాడు. ఆయన డ్రైవ్ చేస్తే ఆయనకు అప్పుడే అర్థమైద్ది, పికప్ తగ్గుద్దంట క్లచ్ ప్లేట్లు పోయింటే. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు క్లచ్ ప్లేట్లు చేంజ్ చేయాలంటే ఎప్పుడైనా బండి సర్వీస్కి పెట్టినప్పుడే క్లచ్ ప్లేట్లు చేంజ్ చేసుకోండి. ఎందుకంటే మొత్తం ఓపెన్ చేస్తాడు కాబట్టి ఇంజన్, అప్పుడు ఉన్న ఆయిల్ అంతా వేస్ట్ అయిపోద్ది. అలా తీసి మళ్ళీ దాన్నే పోస్తామంటే అట్లా మామూలుగా మనం ఒకసారి ఓపెన్ చేసినాక ఆయిల్ బయటకు వస్తుంది కదా, ఇంజన్ నుంచి బయటకు వచ్చిన ఆయిల్ మళ్ళీ ఇంజన్లోకి పోయకూడదంట, ఇంజన్ చెడిపోద్ది అని చెప్పిండు. ఇంకా ఇవాళ ఇంకో ఎక్స్ట్రా ఖర్చు వచ్చేసి లెఫ్ట్ సైడ్ క్లచ్ ప్లేట్లు అయితే రైట్ సైడ్ కాయిల్, అంటే రెండు సైడ్లు లెవెల్ కావాలని పోయినాయి అట్లా ఇట్లా అది కాయిల్ వైర్ పైకి వస్తుంది కదా, అది కట్ అయ్యి ఇంజన్ ఆయిల్ అంతా లీక్ అవుతుంది. అందుకోసం ఇంకా కాయిలే చేంజ్ చేద్దామని కాయిల్ చేంజ్ చేసాం. తర్వాత ఇంకా ఇంజిన్ ఆయిల్ పోస్తాను. ఈయన ఆయిల్ పోసేటప్పుడు ఇంకో డౌట్ వచ్చింది నాకు, ఇంక ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ పోసాం మళ్ళీ సర్వీస్కి ఎప్పుడు పెట్టాలంటే ఎన్ని రోజులు అంటే మంత్స్ కాదు బాబు, ఒకవేళ నువ్వు తిప్పకపోతే మంత్స్ లెక్కేసుకోవాలి, లేకపోతే 3000 కిలోమీటర్స్కు సర్వీస్ పెట్టాలి అన్నాడు. 3000 కిలోమీటర్లకు ఎట్లన్నా మరి లాంగ్ పోయేటోళ్ళు ఎట్లా పెడతారంటే లడక్ వీళ్ళంతా పెట్టారు, వాళ్ళు స్టార్టింగ్ ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు ఒకసారి సర్వీస్ చేసుకుంటారు, మళ్ళీ కుదిరితే ఎక్కువగా లాంగ్ వెళ్తే మధ్యలో ఎక్కడైనా షోరూమ్ ఉంటే అక్కడ చేయించుకుంటారు, లేదంటే మళ్ళీ అక్కడ రీచ్ అయిన తర్వాత ఎట్లా మొత్తానికి అయితే 3000 కిలోమీటర్లకు ఒకసారి ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. ఇంకా లాంగ్ అయితే వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాల్సింది, ఎందుకంటే ఆయిల్ మొత్తం బ్లాక్ అయిపోయి ఉంటుంది, అంటే బ్లాక్ కలర్ లేక వచ్చి ఉంటుంది, చేంజ్ చేసుకుంటారు అని చెప్పిండు. ఈయనేంది ఆయిల్ కింద పోకుండా లడిగా అయితే పెట్టిండు, మళ్ళీ అడ్డం అదెందుకు పెట్టిండు, అది తీస్తే సాపేకి వెళ్ళిపోద్ది అనుకోవచ్చు. అది వచ్చేసి ఆయిల్ ఫిల్టర్, ఆయిల్ ఫిల్టర్ కూడా కొద్దిగా ఆయిల్ వేస్తే మేలు అనేసి. రాసింబా నీకు పెట్రోల్ ట్యాంకే అనుకుంటే ఆయిల్ ట్యాంక్ కూడా ఇంత ఉంది ఏందిరా, ఆయన పోచ్ అంటే పోతాడే తప్ప వద్దనే పరిస్థితే లేదు, పీకల దాకా తాగుతున్నట్టున్నావు. ఇంక ఎంతసేపు నాకు వచ్చిన డౌట్లు ఆయన క్లారిఫై చేసిండు. ఇంతలో ఈయనకు కూడా డౌట్ వచ్చిందంట, బాబు నువ్వు ప్రెస్కి ఏమైనా ట్రై చేస్తున్నావా అని.
ఏదన్నా అట్లా అడిగినావు అంటే, నువ్వు అడిగే ప్రశ్నలు అట్లా ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి అడుగుతానే నువ్వు గ్యాప్ ఇవ్వకుండా అని. అదేం లేదు, నా జస్ట్ క్యాజువల్ గానే అడుగుతున్నా, ఇద్దరికి టైం పాస్ అవుద్ది కానీ టైం పాస్ ఏమో కానీ బండి పని అయిపోయింది తీసుకోమన్నాడు. ఇంక ఇంతలో మన వాడికి సైడ్ మిర్రర్లు కావాలంటే సైడ్ మిర్రర్లు ఇస్తాను. ఇంకా అంతా అయిపోయింది, మనం ఆఖరి ఘట్టానికి చేరుకున్నాం. అదే భయ్యా బిల్లింగ్. ఇంకా బండి చూడండి మామూలుగా లేదు కదా, బాగుంది. ఇప్పుడు సైడ్ మిర్రర్లు వేసింటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా దీన్ని మెయింటెనెన్స్ చేసేసి మనకు 6,500 అయింది. అది కూడా ఇంత అమౌంట్ కాదంట. మామూలుగా మనం ఈ క్లచ్ ప్లేట్లు, అవతల హబ్ ఇవన్నీ చేంజ్ చేసుకున్నాం కాబట్టి ఇంత వచ్చింది. నెక్స్ట్ సర్వీస్ మాక్సిమం తక్కువ వస్తుంది బాబు అని చెప్పిండు. ఇంకా ఇది మనవాడు మెయింటెనెన్స్ అయితే. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.